స్వామి.
నమస్తే.
మీ పేరు?
గొర్రె రాజకుమారయ్య.
ఏ ఊరు?
చోటుపర్తి, నడికుడ మండల్, హన్మకొండ డిస్టిక్.
చోటుపర్తి.
నడికుడ.
నడిగూడ మండల్, హన్మకొండ డిస్టిక్. పత్తి సాగు ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు.
2 ఎకరాలు వేశారా? ఓకే. మీకు మీ పత్తి పైరులో ఏ సమస్యలు ఉండేవి?
పచ్చదోమ, పేను, నల్లి, ముడత గిట్లా ఉండేది.
ఓకే, ఇప్పుడు ఏం కొట్టారు మీరు దానికి?
అకిరాన్ కొట్టాను.
ఏదో ఒకసారి బాటిల్ చూపిస్తారా? అకిరాన్ కొట్టారు. ఇది ఎలా పనిచేసింది మీకు?
మంచిగా పనిచేసింది.
ఎంటీ బాటిల్ అనేది? ఎంటీ బాటిలే. అకిరాన్ అగ్రిషన్ వారి.
అకిరాన్ కొట్టాను.
ఎన్ని ఎకరాలు డోస్ ఇది? 6 లీటరు?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఎకరానికి పావా?
ఎకరానికి పావు.
ఇది కొట్టిన తర్వాత ఎలా ఉండేది మీ పత్తి పంట?
దీని తర్వాత మంచిగా నీట్గా వచ్చింది. ముడత గిట్ల ఏం లేదు, దోమ లేదు, ఏం లేదు.
పేలు?
పేను గిట్ల ఏం లేదు.
ఎర్రపేను?
ఎర్ర పేను కూడా లేదు.
మీ ఏరియాలో అంతా పోయినాయి కదా ఎర్రపేల వల్ల?
అది పోయినది.
మీది ఎందుకు పోలేదు?
ఈ అకిరాన్ కొట్టిన వల్ల మంచిగా ఉన్నది.
అకిరాన్ కొట్టడం వల్ల బాగా రిజల్ట్ వచ్చింది. ఎక్కడ తీసుకున్నారు దాన్ని?
పరకాల నాసు.
పరకాలు. ఎన్ని క్వింటాల కాపు సెట్ అయింది ఇప్పటివరకు మీకు?
10 క్వింటాల వరకు అవుతుంది.
10 క్వింటాల కాపు. ఎన్నిసార్లు మందులు వాడారు?
మూడు సార్లు వాడినాం.
మూడు సార్లు. అన్నిట్లో మీకు బాగా నచ్చిన మందు?
అకిరాన్.
అకిరానేనా?
అకిరాన్.
మిరప తోటలో వాడారా మీరు?
మిరప తోటలో పోయిన సంవత్సరం వాడినాం.
పోయిన సంవత్సరం వాడారు. ఓకే, ఎన్నిసార్లు వాడారు?
పోయిన సంవత్సరం నాలుగు సార్లు వాడినాం.
ఎందుకని?
ముడత, పేను, ముడత అసలు వేరే మందులు కొడితే అసలు కంట్రోల్ అవ్వకపోయింది. అకిరాన్ కొట్టడం వల్ల మంచిగా రిజల్ట్ మంచిగా.
పత్తిలో ఎన్నిసార్లు వాడారు?
స్వామి?
పత్తిలో ఎన్నిసార్లు వాడారు?
పత్తిలో ఇప్పుడు ఒకసారి వాడినాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొట్టాలనుకుంటున్నాం.
రెండు సార్లు కొడతారు. ఇక ఇంతటితో క్లోజ్ చేస్తారా?
క్లోజ్ చేస్తాం.
పత్తిలో అయితే మీకైతే బాగా పనిచేసింది. తెల్లదోమ, పచ్చదోమ పోయినాయా?
పోయినాయి.
నల్లులు?
నల్లులు గిట్ల అన్ని పోయినాయి.
అన్నీ పోయినాయి. జీడ, ఎర్రపేను?
ఎర్ర పేను.
కాపు సెట్ అయింది మీకైతే. సో చెట్టుకి ఎన్ని కాయలు పడ్డాయి ఇప్పటివరకు అయితే?
ఓ 70-80 కాయల దాకా ఉంటాయి.
70-80 కాయలు పడ్డాయి. 2 ఎకరాలు సాగు చేశారు. Okay, thank you.